Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ అందరికీ చాలా ఇష్టమైన పూరి. పూరికి కాంబినేషన్గా కర్రీని కూడా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. పూరీలు బాగా పొంగుతూ రావాలంటే పిండిని ఎలా కలుపుకోవాలి, అలాగే పూరి కర్రీ కూడా కమ్మగా రావాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అన్నది తెలుసుకుంటూ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెసిపీని చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు సూజీ రవ్వ వేసుకుందాం. బాంబే రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ వేయడం వల్ల పూరీలు క్రిస్పీగా, పూరీలు బాగా పొంగుతూ రావడానికి హెల్ప్ చేస్తుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ చక్కెర వేస్తున్నానండి. చక్కెర వేసామంటే పూరీలు టేస్ట్ చాలా బాగుంటాయన్నమాట. కాచిన చల్లటి పాలని ఒక పావు కప్పు వేసేసుకుందాం. పాలు వేయడం వల్ల టేస్ట్ అండ్ టెక్స్చర్ బాగా వస్తుందండి. ఫస్ట్ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. గోధుమ పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చివరగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసేసుకొని పిండికంతా బాగా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 20 నిమిషాలు లేదు ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండిని నానబెట్టుకుందాం. ఈ లోపల పూరీ కర్రీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేసానండి. అల్లం తురుమును కూడా కొద్దిగా అలా వేయించేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనిద్దాం. సాల్ట్ వేసామంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక పావు కప్పు ఫ్రెష్ బఠానీని వేసాను, ఒక పావు కప్పు క్యారెట్ తురుమును వేసాను, ఒక పావు కప్పు ఆలు తురుమును వేసానండి, పొటాటో తురుముని. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని కలిపేసుకుందాం. క్యారెట్ను కానీ పొటాటోను కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనిద్దాం.
2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. 2.5 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు త్వరగా వేగడానికి సాల్ట్ యాడ్ చేసాం కదా, ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఇంకొంచెం సాల్ట్ అవసరం అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఎసర్ని కాగనిద్దాం. ఈ లోపల శనగపిండిని కూడా కలిపేసుకుందాం. ఒక కప్పులో 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేశాను. 3 టేబుల్ స్పూన్ల మజ్జిగ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. శనగపిండిలో మజ్జిగ వేసి కలుపుకున్నామంటే పూరి కర్రీ చాలా బాగుంటుందండి. ఒకవేళ శనగపిండిలో మజ్జిగ వేసి కలపడం ఇష్టం లేకపోతే ఒక చిన్న టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్నైనా కలుపుకోవచ్చు. ఈ లోపల మనకు ఎసరు కూడా బాగా పొంగు వచ్చింది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వెంటనే కలపాలండి, లేదంటే ఉండలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలాగా ఉడికించుకోవాలండి. చల్లారితే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. కమ్మనైన పూరీ కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీల్ని ప్రిపేర్ చేసుకుందాం. పూరీ పిండి కొద్ది కొద్దిగా తీసుకొని ఈ మాత్రం సైజులో పూరీ ముద్దల్ని తయారు చేసుకోవాలి. పూరీ సైజ్ అనేది మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నదిగా లేకుండా చూసుకోవాలి. పొడిపిండిని చల్లుకొని రౌండ్గా రోల్ చేయాలి. రౌండ్ షేప్లో చేయడం రాకపోతే పూరీ చేశాక రౌండ్ షేప్లో ఉండే మూతను తీసుకొని కట్ చేసుకోవచ్చు. పూరీ మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా మీడియం థిక్నెస్తో పూరీలన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే పూరీలు చాలా బాగా పొంగుతాయి. ఇలా తయారు చేసుకున్న పూరీలన్నిటినీ టిష్యూ పేపర్ మీద తుడిచేయాలి. పొడిపిండి అంతా పోయేలాగా తుడిచేసుకోవాలి. పొడిపిండి అలాగే ఉందంటే ఆయిల్ పాడవుతుంది, పూరి టేస్ట్ కూడా మారిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పూరీని వేసుకోవాలి. ఆయిల్ కాగలేదంటే పూరి పొంగదండి. పూరి వేసిన వెంటనే ఆయిల్లోకి డిప్ చేస్తూ ఉండాలండి. అప్పుడే పూరీలు చాలా బాగా పొంగుతాయి. ఒకవైపు పూరి బాగా వేగిన తర్వాత రెండవ వైపు తిప్పేసుకొని పక్కకు తీసేద్దాం. పూరి తీసిన తర్వాత ఇంకొక పూరి వేయడానికి కొద్దిగా గ్యాప్ తీసుకొని పూరి వేసామంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కుతుంది, పూరీలు చాలా బాగా పొంగుతాయండి. చూడండి, కొద్దిగా గ్యాప్ తీసుకొని రెండవ పూరి వేసామంటే వేసే ప్రతి పూరి కూడా చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట.
ఇలాగే పూరీలన్నీ కూడా వేయించుకోవాలి. ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. పూరీలన్నీ రెడీ అయ్యాక వెంటనే తినేటట్లయితే పర్వాలేదు, లేదంటే హాట్ బాక్స్లో పెట్టామంటే పూరీలు ఆరిపోకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పూరీలు అనేవి బాగా పొంగుతేనే టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా బాగుంటుందండి. పూరీలు పొంగుతూ రావాలంటే పిండి కలుపుకునే విధానం, పూరీలు వేయించుకునే విధానం కూడా కరెక్ట్గా ఉంటేనే పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూశారు కదండి, పూరీలకి కాంబినేషన్గా కమ్మనైన పూరీ కర్రీని కూడా ఈరోజు మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.